మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ నామినేషన్ సందర్భంగా పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గం గుమ్మడిదల టోల్గేట్ నుంచి మెదక్ జిల్లా కేంద్రం వరకు పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ సందర్భంగా నామినేషన్ దాఖలుకు ఎంపీ అభ్యర్థి నీలం మధుతో అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గుమ్మడిదలకు వెళ్లారు. గుమ్మడిదల టోల్ ప్లాజా సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ వాహనాల ర్యాలీని మంత్రి సురేఖ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్యులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా పీఠాన్ని అవరోధించినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గడ్డ అయినటువంటి మెదకు గడ్డకు ఒక బీసీ బిడ్డను నీలం ముదిరాజును మరి అభ్యర్థిగా నిలపడం జరిగింది. ఆ అభ్యర్థిని నిలపడంతో ఈరోజు మెదక్ పట్టణానికి ప్రజానాయకుడు శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. కనుక మేము పటాన్చెరు పట్టణం నుండి 113 డివిజన్ నుండి అలా వందలాది వాహనాలతోటి పెద్ద ఎత్తున మరి ఈరోజు నామినేషన్కు తరలుతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. ఇలా బిహెచ్ఎల్ కానీ, బీడీఎల్ కానీ, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ అన్ని పరిశ్రమలను తీసుకొచ్చి ఇక్కడ వేలాది మందికి ఉపాధి కల్పించింది కాంగ్రెస్ పార్టీ. గతంలో బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు 9 సంవత్సరాలుగా మొత్తం జీఎస్టీ తోటి, అట్లాగే నోట్ల రద్దుతోటి అనేక విధాలైనటువంటి రైతు చట్టాలు కావచ్చు, కార్మిక చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేసి వందలాది మంది రైతులు కానీ, కార్మికులు కానీ ఇలా నిరుద్యోగులు అందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎంఎస్పీ ధర లేదు. ఇలా కేంద్ర ప్రభుత్వము దాష్టికం వల్ల ఇలా మొత్తం కూడా పూర్తిగా ఇబ్బంది జరుగుతుంది.